ఎవరిదైంది? ఎవ్వరికి అర్థం కాని పదరస అనే పాట భారతదేశ పాట అయింది. అంటే బాలు ఘంటసాల పాడితే పైసలు వచ్చినాయి. అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా అని గద్దర్ పాడితే ఆరు బుల్లెట్లు వచ్చినాయి. That is the difference between. సభాధ్యక్షులు బైరాగన్నకు, తెలంగాణ కళాకారుల వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు ఐలన్నకు, భాస్కర్ భాయ్, అంతకన్నా ముఖ్యంగా అంటే వేదిక మీద ఇంకా ఇంత ఇప్పటిదాకా కళ గురించి, ప్రజల గురించి, పోరాటాల గురించి, వాళ్ళు పడ్డ కష్టం గురించి మల్లేశన్న నుంచి మొదలు పెడితే సాయి అన్న, కంటి సాయి అన్న, సుధాకర్ అన్న వీళ్ళందరూ మాట్లాడిండ్రు. ప్రచార కార్యదర్శిగా భాస్కర్ గారు చప్పట్లతో ఒకసారి, అట్లనే రాష్ట్ర ఉపాధ్యక్షులు రాచకొండ రమేష్ గారికి గట్టిగా చప్పట్లు. విషయం ఏంటంటే ఈ రాష్ట్ర కమిటీ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పెట్టినప్పుడు శరతన్న నువ్వే ఇది చదువు అని చెప్పేసి ఐలన్నను బైరాగాని ఇద్దరు కలిసి రాష్ట్ర కమిటీ నాతోటే చదివిపించింది. అప్పుడు నాతోటే అనౌన్స్ చేయించింది. ధన్యవాదాలు అన్న మీ ఇద్దరికి. బైరా తప్పకుండా తర్వాత దాన్ని ఒడిదొడుకులున్నా దాన్ని మోసుకెళ్ళే బాధ్యత కూడా నేనే తీసుకుంటా. ధన్యవాదాలన్న పేరు పేరున భాస్కర్ అన్నకు, ముఖ్యంగా మా మాటల కోట రాచకొండ రమేష్కి, ఇంకా చారన్న అసలు ఎంత బాగా పాడిండో పాట, ఎంత బాగా రాసిండో అన్న, నల్ల వజ్రం అన్నకి, సాయన్నకు, సుధాకర్ అన్నకు, మా సంగీత విద్వాంసుడు. విద్వాంసుడు అంటే రెండు అర్థాలు ఉంటాయి. ఒకటేమో పండితుడు, అందులో సూపర్ స్టార్ అని అర్థం. విద్వాంసుడు అంటే విధ్వంసం చేసేవాడు అని కూడా. అయితే ఈ విద్వాంసుడు ఏంటంటే తెలంగాణ పాటలకు తన సంగీత జ్ఞానాన్ని ఇచ్చినటువంటి విద్వాంసుడు. అన్ని అంటే అన్ని పాటలకు విద్వాంసుడుగా ఉండి చివరికి తనకు తాను విధ్వంసం అయినటువంటి వాడు <laughs> సంగీతం ద్వారా. పేరు పేరుని అందరికీ జై భీమ్ తెలుసు. టైంలో ఎక్కువైపోయింది, ఎక్కువసేపు మాట్లాడాను. కానీ అంటే ఈ దేశం యొక్క స్ట్రక్చర్ ఎందుకు మనం ఏ పోరాటాలు చేసినా ఎందుకు వెనుకబడి ఉంటా అంటాం, అసలు ఏంది ఈ భూమి, ఏంది ఈ భారతదేశంలో న్యాయ పోరాటాలకు ఎప్పుడు కానీ సంఖ్యలు పడడం, త్యాగమూర్తులకు, సైంటిస్టులకు అది ఎప్పుడూ ఒక ఉరికొయ్యగా మారడం, ఏ జ్ఞానం లేని ఏ త్యాగం లేని వాళ్ళు పాలకులుగా ఎందుకు అవుతారు, ఒక్క భారతదేశంలోనే ఎందుకు అవుతారు అనేది పాయింట్. ఈ దేశంలో ఏదైతే సత్యమో, ఏదైతే తత్వమో, ఈ తత్వము సత్యాన్ని చంపబడుతుంది భారతదేశంలో. ఇప్పుడు సపోజు ఈ బట్టను తయారు చేసినటువంటి వాళ్ళు, ఈ చెప్పును తయారు చేసినటువంటి వాళ్ళు, సాకలోళ్ళు అంటే ఎవరు? సౌడు మట్టిని మొట్టమొదటగా సబ్బుగా ఉపయోగించినటువంటి వాళ్ళు. డిటర్జెంట్ను ఫస్ట్ కనిపెట్టింది చాకలోళ్ళు, రాచకొండ రమేష్ వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ తల్లులు, వాళ్ళు తయారు చేసిండ్రు. బరిబాతగా ఉన్న ఈ దేశానికి బట్ట కట్టినటువంటి వాళ్ళు ఎవరు? శాలోళ్ళు. ఈ కుర్చీలు, ఈ బల్లలు ఇవన్నీ చేసినటువంటి వాళ్ళు వీరబ్రహ్మం వారసులు అన్న చారన్న వాళ్ళు. ఈ చెప్పు కొట్టినటువంటి వాళ్ళు, ఈ పాటకు డప్పు కొట్టినటువంటి, డప్పు తయారు చేసినటువంటి మాదిగోళ్ళు, మేము. ఈ ఈ ఈ పని చేసిన వాళ్ళందరూ కూడా షెఫర్డ్ అయినా, వాళ్ళు ట్యానర్లు అయినా, కాబ్లర్లు అయినా, వాళ్ళు అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, సాకలోళ్ళు, మంగళోళ్ళు, తురుకోళ్ళు, పెరుకోళ్ళు, ఎరకలోళ్ళు, ఈ కాపోళ్ళు, అన్ని కులాలు పక్క దేశ వేరే దేశాలలో ఉంటాయి. ఇప్పుడు యూరోప్లో ఉంటే ఏం జరిగేది? అక్కడ ఉంటే will Smith అయినా అయ్యేది, లేదా యాడమ్ స్మిత్ అయినా అయ్యేటోళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి బంగారం చేసేటువంటి వాళ్ళు will Smith అన్న అయ్యేటోడు, యాడమ్ స్మిత్ అన్న సైన్ అట్లా సైంటిస్ట్ అని అయ్యేటోడు. అందుకే కంచాల షెఫర్డ్ అని పెట్టిండు. నాకు ఇద్దరు ఐలన్నులు ఈ తెలంగాణ బాగా ఇష్టం. ఫిలాసఫీలో, తత్వంలో కంచె ఐలయ్య సారు, ఈ యుద్ధంలో ఈ ఐలన్న, ఆ ఐలయ్య సారు, ఈ ఐలన్న, ఇద్దరు ఇష్టం. తర్వాత మా ఊర్లో ఐలయ్య మళ్ళీ ఎట్లాగున్నాడు అండగా. ఈ అందులో ఐలయ్య సార్ చెప్పిండు చాలా బాగా. అంబేద్కర్ తర్వాత అంత అద్భుతంగా చెప్పింది కంచె ఐలయ్య సార్. అంటే ఈ లోకల్ సైన్స్ అంతా ఏమైంది మొత్తం ఇప్పుడు ఇదే పని, ఈ బట్టను తయారు చేసేటువంటి పని వీళ్ళకి కనుక ఇండస్ట్రియల్స్ పెడితే ఈ దేశంలో మనమే బట్టలను ప్రపంచానికి ఎగుమతి చేసేవాళ్ళం. మ్యూజిక్ సంబంధించింది మాది వాళ్ళకి కనుక ఇచ్చిందంటే ప్రపంచం మ్యూజిక్ ఇండస్ట్రీ మొత్తం కూడా ఈ భారతదేశంలో మాది వాళ్ళదే ఉండేది. ఒకవేళ ఈ బట్టలు నేసే వృత్తో, లేకపోతే ఇవి తయారు చేసే వృత్తో, ఈ ఈ బల్లలను తయారు చేసేదో డిటర్జెంటో, లేదా గౌన్లో ఫస్ట్ ఆ కళ్ళుని తీసింది కదా, దాన్ని ప్రిజర్వేట్ చేయడము, ఆ వైన్ అనేది కనుక మనము సైంటిఫిక్గా దాన్ని దాన్ని స్టోర్ చేసి దానికి ఒక ఇండస్ట్రీ పెడితే ప్రపంచానికి లిక్కర్ మనమే ఇచ్చేవాళ్ళం. వీళ్ళందరూ భారతదేశంలో ఏం లైన్లు? వీళ్ళందరూ కూలీ లైన్లు, బానిస లైన్లు. ఇదే వాళ్ళందరూ మిగతా ప్రపంచంలో ఉంటే ఏమైనా వాళ్ళందరూ సైంటిస్టు లైన్లు. వాళ్ళంతా బట్టనేసినటువంటి వాళ్ళు, చెప్పు కుట్టినటువంటి వాళ్ళు, ట్యానర్ అబ్రహాం అబ్రహాం లింకన్ ఎవరు చెప్పులు కుట్టుకేటోడు, అమెరికా అధ్యక్షుడు అయిండు. ఈ భారతదేశంలో అవుతారా చెప్పులు కుట్టేవాళ్ళు ఎప్పుడైనా అయినా? ఎప్పుడు గారు అంటరానోడే అవుతాడు భారతదేశంలో. భారత్ అమెరికాలో చెప్పులు కుట్టేటువంటి వాడు అధ్యక్షుడైతే భారతదేశంలో అంటరానోడు వాడు ఆయన. అంత డిఫరెన్స్ ఉంటుంది ఈ దేశంలో. కాబట్టి ఇప్పుడు పాట దగ్గరికి వద్దాం. ప్రజలను విముక్తి చేసే పాట కూడా అంటరానిది అయిపోయింది. అది విప్లవంలో ఉన్నా, తెలంగాణలో ఉన్నా, ఇంకా ఏ ఉద్యమంలో ఉన్నా అంటరానిది అయింది. పాటగాళ్ళు అంటే కళాకారులు కాదు, కళానాయకులు ఒకటైతే, ఇంకోటి కళాకారులు కళానాయకులు చర్చ సరే, అది పెద్దలతోటి తర్వాత చేద్దాం. కానీ కళాకారులు కళానాయకులు అంటే పాటలు పాడేటోళ్ళు లేకపోతే డప్పు కొట్టేటోళ్ళే కాదు, ప్రజలకు పాఠాలు చెప్పే టీచర్లు వాళ్ళంతా. వాళ్ళతోటి సమాజం విముక్తి అయింది. ప్రజలకు టీచ్ చేసే గురువుల టైపు టీచర్స్ వాళ్ళంతా. ఏ విషయం అర్థం కాకపోయినా ఫస్ట్ టీచ్ చేసేది కళాకారులే, కళానాయకులే. వాళ్ళే అర్థం చేయించారు. విప్లవాన్ని అయినా కానీ, విప్లవంని అంతకుముందు పాటలు వీరాగాథల పాట పాట కావచ్చు, లేకపోతే అరుణ పతాకం అన్న పాటలు కావచ్చు, అప్పటిదాకా కొంచెం ప్రజలకు అర్థం అవుతలేవు. ఇంకా గద్దర్ చేతుల శివసాగర్ చేతుల పడ్డ తర్వాత అర్థమైంది ఆ పాటలంతా కూడా. అంటే జబ్బు పట్టే, ఇంతకుముందు డాక్టర్ చెప్పిన కదా అన్న, జబ్బు పట్టిన సమాజానికి చికిత్స చేసేటువంటి వాళ్ళు సైంటిస్టులు, సామాజిక శాస్త్రవేత్తలు. మనిషికి జబ్బు పడితే సాయం లేక డాక్టర్లు ఎట్లయితే చేస్తాడో, జబ్బు పట్టిన సమాజానికి ట్రీట్మెంటు పాటల ద్వారా చేసినటువంటి వాళ్ళు కళానాయకులు, ఫిలాసఫీ ద్వారా చేసినటువంటి వాడు బుద్ధు నుంచి అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు ఫులే, రాజకీయంతో చేసినటువంటి వాడు కాన్షీరామ్. వీళ్ళందరూ అంటరానికి అంటరాని వాళ్ళుగా అయిపోయింది భారతదేశంలో. ఇప్పుడు ప్రజాపాటకి పైసల పాటకున్న ఒకసారి తేడా చెప్దాం మనం. ఎందుకు కళ మన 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 ఈ కింది వర్గాల నుంచి వచ్చినటువంటి కళలు, పాటలు, సంస్కృతి ఎందుకు అందవిహీనంగానో అంటరాని దానిగా ఎందుకైంది? పైనుంచి బ్రాహ్మణుల నుంచి ఉన్నటువంటి వాళ్ళ పాట అర్థం కాకపోయినా, ఈ దేశంలో క్లాసికల్ మ్యూజిక్ అంటే ఏంటిది? కర్ణాటక సంగీతం. ఈ దేశ నృత్యం ఏంటిది? భరతనాట్యం. మరి బహుజన కులాల్లో అన్ని కులాలలో ఉన్నటువంటి పాటలు, వాళ్ళ డ్యాన్స్ ఎప్పుడైనా భారతీయ సంగీతం అవుతుందా? భారతీయ నృత్యం అవుతుందా? భారతీయ చిహ్నం అవుతుందా? ఎవరిదైంది? ఎవరికి అర్థం కాని పదరస అనే పాట భారతదేశ పాట అయింది. తాం తక్కడ దీం తక్కడ దిన్ దిన్ తరగడ నన్నం తరగడ అన్నటువంటి ఆ నాట్యము భారతీయ నృత్యం అయిపోయింది. భారతీయ నాట్యం, భరతనాట్యమే భారతనాట్యం అయిపోయింది. అది ఎవరికైనా నచ్చా? మన పూర్వీకులకు తెలుసా? పోనీ మన ప్రజలలో ఉన్నదా? పోనీ ఏ ఉద్యమాన్ని అయినా భరతనాట్యమో భర భారతీయ సంగీతంగా చెప్పబడుతున్న కర్ణాటక సంగీతమో ఎప్పుడన్నా మన ప్రజలకు తెలుసా? అసలు ప్రజల నుంచి పాట, ప్రజా పాట నుంచి సంగీతం పుట్టిందా, లేకపోతే సంగీతం నుంచి ప్రజల పాటలు పుట్టినా? ఎంత కన్ఫ్యూజ్ చేసి పడేసింది దాన్ని మొత్తాన్ని పాటగా మార్చినాను. అశోక్ తేజ రాసిండు. ఆదిమ కాలం నుండి ఆ నది తీరాలందు గూడులు నిర్మించి జనము గుంపు గూడి గడిపినప్పుడు గుంపు గూడి గడి కోరస్ ఏరానే. ఆకలి మంటలు బాటలు ఆకలి తీరే వేటలు అలమట చెందే ఊపిరి అలమట చెందే ఊపిరి అలసటయే మొదటి పాట. టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే పాట పనితో పాటే పుట్టింది, పని పాటతో జత కట్టింది. టప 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 టప. మొట్టమొదటగా అశోక్ తేజ రాసిండు పాట ఎక్కడి నుంచి పుట్టింది, ఆ మనిషి పుట్టుకకెంత వేల సంవత్సరాల చరిత్ర ఉందో పాటకంత చరిత్ర ఉందని చెప్పేసి ఆ పాటలో ఉంటుంది. తర్వాత ఆకాశం నుంచి పాట పుట్టింది, అల్ల నుంచి పుట్టింది, రాగం నుంచి పుట్టింది అని సినిమా రచయితలు రాసి దాన్ని సర్వనాశం చేసిండు. సత్యాన్ని సర్వనాశం చేయడమే భారతదేశంలో బ్రాహ్మణిజం, సత్యాన్ని సర్వనాశం చేయడమే. కాబట్టి ఏమైంది, ఈ పాటలన్నీ భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఈ పాట పాడినందుకు ఘంటసాలకు ఆ ఆ కాలంలో పదివేలు ఇచ్చిండ్రు. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీరాకకై, ఈ పాట పాడినందుకు బాలసుబ్రహ్మణ్యానికి లక్ష రూపాయలు ఇచ్చిండ్రు. ఘంటసాల అంటే బాలు ఘంటసాల పాడితే పైసలు వచ్చినాయి. అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా అని గద్దరు పాడితే ఆరు బుల్లెట్లు వచ్చినాయి. That is the difference between ప్రజాపాటకు పైసల పాటకున్న తేడా. బాలసుబ్రహ్మణ్యం పాడితే, ఘంటసాల పాడితే పైసలు వచ్చినాయి, గద్దరు పాడితే బుల్లెట్లు వచ్చినాయి. That that is the power of people song. అది ప్రజాపాట యొక్క గొప్పతనం. గట్టిగా చప్పలు కొట్టాలి, అందరు నిద్రపోతారానే. నలుగురమైనా సరే నాలుగు లక్షల మందితో సమానం మనం. ఐలన్న పెట్టిన సభ మామూలు సభ ఏం కాదు. బైరాగారిని ఐలన్న అంటే మామూలు వాళ్ళు కాదు, వాళ్ళంతా ఉగ్రవాదులు. వాళ్ళంతా ఇట్లా ఇట్లా తయారు చేసి తయారు చేసి ఏదో ఒక రోజు హైదరాబాద్ను బైరాగన్న ఐలన్న బైరాగన్న ఏదో రోజు చూడాలి హైదరాబాద్ను అల్లకల్లోలం చేస్తారు. ఈ కళాకారులు అందరినీ పట్టుకొని మీరు అందరు కనుక చైతన్యం ఇస్తే, మీరు అందరు వాళ్ళకి సాధిస్తే, మీరు అందరు కనుక వాళ్ళకు వాళ్ళ వాళ్ళు ఎత్తుకున్న యుద్ధ గీతానికి మీరు అందరు వంత పాడితే ఏదో రోజు హైదరాబాద్లో అల్లకల్లోలం చేసి ముఖ్యమంత్రిని గల్లబట్టి తీసుకొచ్చి వాళ్ళు అనుకున్నటువంటి పథకాలు ఏదైతున్నదో కళాకారులకు ఇవ్వాలి, భవన నిర్మాణ కార్మికులకు ఇవ్వాలని చెప్పింది కదా, తప్పకుండా చేసి సాధిస్తారు మీరు అందరూ ఎలా తోటి ఉంటే. పాట ఎందుకు మరి ప్రజా పాట ఎందుకు ఇప్పుడు పాట తిరుగుబాటు పాట ఏమైంది, తిరోగమనం పాట అయిపోయింది. ఇంతకుముందు మల్లేశన్న చెప్పిండు పాట అప్పుడుండే ఎట్లుండ ఉండే దాని రసమై తర్వాత ఐలన్న చెప్పిండు. ఐలన్న చాలా అద్భుతమైన, ఇద్దరు అద్భుతమైన ఉపన్యాసం ఇస్తారు, ఐలన్న బైరాగన్న వీళ్ళంతా. మా మేము ఉన్నాం కాబట్టి కొంచెం పిల్లలు ఎదగని అన్నట్టుగా ఏదో కొంచెం మాకు ఇచ్చిపెట్టిన టైం ఇచ్చిపెట్టిన బైరాగ అవునా రాచకొండ. సో ఏమైంది మరి పాటలన్నీ? అప్పుడు ఉండే పాటలకు ఉండే విలువ ఇప్పుడు ఎందుకు లేదు? ఇంతకుముందు చెప్పిండు కదా రాచకొండ ఏడ సరే, ఏమైంది పాట? తిరుగుబాటు పాట. ఏ తిరుగుబాటు పాట యామ ఏమాయరో తిరోగమనం పాలయ్యిందిరో, త్యాగాల పాట ఏమాయరా తారాజు పాట ఈజోకేనురా, ప్రజా పాట ఏమాయరా పైసల పాట అయిపోయిందిరా, లక్ష్యం పాట ఏమాయేరా, లక్షల కోసం తిరిగిందిరా తిరుగుతుందిరా, వెలకట్టలేని పాట ఏమాయేరా, వెలకట్టలేని పాట ఏమాయేరా, వేలం పాట అయ్యిందిరా. త్యాగాల పాట తరాజు పాట చేసిండ్రు, తిరుగుబాటు పాట, ప్రజలను చైతన్యవంతం చేసిన. ఏ బండ్లే పోతావు కొడుకో నైజాం సార్ అట్ల నుంచి మొదలు పెడితే బండి వెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడా నాజీల మించి నౌరో నైజాము సర్. బండి వెనక బండి. సరే మరి బ్రిటిష్ తోలినాము, పుస్తకాలు రాసి పాటలు పాడి వాళ్ళను పంపినాము, నిజామును పంపినాము, వీళ్ళను పంపినాము. ఆంధ్రోళ్ళు దోసుకపోతారంటే ఆంధ్రోలు ఆంధ్రోల నుంచి అయితే గోరటెంకన్న పాట ఇద్దరం విడిపోతే అన్నీ చేసిండు పాట అది. ఇద్దరం విడిపోతే భూమి బద్దలవుతుందా, ఇండియా పాకిస్తానోలే ఇనుప కంచె పడుతుందా, ఇవన్నీ పాటలు ఇది పడితే అన్ని విప్లవ రాజ్యం మీద పాడితే, తెలంగాణ మీద పాడితే, అన్నిటి మీద పాడితే పాట అప్పుడు ఉన్నటువంటి ఆ త్యాగాల పాట త్యాగాల పాట లాగానే ఉంది, అంటరాని పాట అంటరాని పాట లాగానే ఉంది. అక్కడి నుంచి మొదలు పెడితే దాని మీద ఆ పునాదుల మీద రాజులైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి మనం ఎందుకైతలేము? ఈ పాట పాడిన వాళ్ళు ఎప్పుడూ ఆ పాట అంటరాని పాటలాగా ఎందుకు అట్లనే ఉండిపోయింది? పాటలు పాడేటువంటి ప్రజలందరూ ఇంతకుముందు చెప్పినా కదా, ఈ ఉత్పత్తి కులాలు కింది వర్గాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ వృత్తులన్నీ ఎట్లా అంటరాని అయినాయో, సైంటిస్టులు కావాల్సిన సైన్స్ కావాల్సినటువంటి పాఠాలన్నీ అంటరాని పాటలుగా బానిసలుగా ఎట్లా అయిపోయిందో అట్లనే వాళ్ళ పాట కూడా బానిస పాట అయిపోయింది. ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులు బ్రాహ్మణిజం ఏం చేసింది అని అంటే, ఎవరైతే అద్భుతమైనటువంటి పాటలు కళారూపాలతోటి జ్ఞానంతో కళతోటి ప్రజల హృదయాన్ని కడిగినలో వాళ్ళందరినీ కళాకారులను ముద్రేసింది. మాట్లాడిన వాళ్ళు ఉపన్యాసము పాట రెండు అరవై నాలుగు కళలలో చతుషష్టి కళలలో రెండు ఒకటే. మాట్లాడిన వాళ్ళను నాయకులను చేసింది, పాట పాడిన వాళ్ళని గాయకులను చేసింది. ఇదే ఇప్పుడు ఇదే పాటలు కనుక నువ్వు బాబ్ మార్లే పాడింది అనుకో, get up stand up stand up for your rights, stand up for your rights. ప్రపంచానికి మైకేల్ జాక్సన్ లాంటి వాళ్ళను తయారు చేసినటువంటి వాడు బాబ్ మార్లే. లక్షల మంది వచ్చి కూర్చునేటోళ్ళు. ఇవే పాట మైకేల్ జాక్సన్ పాడితే డేంజరస్ అని తను పాట పాడినందుకు హాలీవుడ్ హీరోలు, ప్రిన్సెస్, రాజులు, ప్రెసిడెంట్లు అందరు వచ్చి మైకేల్ జాక్సన్ షోను లైవ్లో అట లైన్లో వచ్చి కూర్చొని చూడాలి. హాలీవుడ్ హీరోలు కూడా హాలీవుడ్ హీరోలు కూడా మైకేల్ జాక్సన్ పాటను పాటలతోటే వైట్ ఫాసిజాన్ని పాటలతోటి వాళ్ళ కళారూపాలతోటి కడిగి పడేసిండు. ఆ పాటల దాడికి పాటలు బాబ్ మార్లీ నుంచి మొదలు పెడితే, పాల్ ర్యాప్సన్ నుంచి మొదలు పెడితే మైక, ఈ పాటలతోటే తెల్ల వాళ్ళ యొక్క ఫాసిజం, వాళ్ళ వాళ్ళ ఫాసిజం సర్వనాశనం అయిపోయి కరిగిపోయింది ఆ పాటలతోటి. అక్కడ పాటకంత విలువనిస్తారు. నువ్వు తమిళనాడులో కూడా, తమిళనాడులో పాట పాటలు మంచి పాటలు ఉంటాయి, ఇటు సినిమాల్లో తీసుకుంటారు, వాళ్ళకు రెమ్యునేషన్ ఇస్తారు. ఎక్కడికి పోయినా ఇప్పుడు కల్చరల్ మూమెంట్ చైనాలో కానీ రష్యాలో కానీ అద్భుతమైనటువంటి వాళ్ళకు గౌరవం ఉంటుంది. కానీ ఈ దేశంలో ప్రజలను ప్రజలను విముక్తి చేసినటువంటి పాట మాత్రం అంటరాని దానిగా దాన్ని వేలం పాటలాగా తయారు చేసి పడేసింది. అందుకే గద్దరు గద్దరు పాట పాడితే ఏమైంది, ఘంటసాల పాట పాడితే ఏమైంది? ఇప్పుడు గద్దరు వారసత్వం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఘంటసాల రూపంలో ఎత్తుకున్నారు అందరు. దాన్ని ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఈ పాటలు పాటల రూపం అంతా మార్చిపోయి విమలక్కలకు గద్దర్ల మీదనో పాటలు పాడితే వాళ్ళ మీదనేమో నిర్బంధం ఉంటుంది, కేసులు ఉంటాయి, జైళ్ళు బెయిలు ఇది ఉంటే, ఇప్పటి వాళ్ళ ఆ పాటను ఏం చేసిండ్రు? ఆ పాటను చాలామంది ఇష్టం వచ్చినట్టు వాడుకోవడం యూట్యూబ్లో, సరే అది ఓకే, వాళ్ళ బతుకుదేరు. కానీ ఫిలాసఫీ నుంచి యుద్ధం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా పాటను రాజులకు అమ్ముకోవడం, టీఆర్ఎస్కు, బీజేపీకి, కాంగ్రెస్కి అమ్ముకోవడం అనేది దుర్మార్గం. ఎందుకు అదైంది? దానికి మొదటి కారణం ఏంటంటే తల్లి ఉన్నప్పుడు పిల్లవాడు ఎటు పోవాలి అన్న కూర్చోండి ప్లీజ్. తల్లి ఉంటే పిల్లలకు ఇటు పోతే నొప్పి ఉంటుంది, అటు పోతే ముప్పు ఉంటుంది, ఇది శత్రువులు, వీళ్ళు మిత్రులు, ఇటు చీకటి ఉంటుంది అని కాపాడుతుంది తల్లి. పోనీయదు పిల్లలను, ఎటు పడతాడు పోనీయదు. తల్లి లేని పిల్లగాడు ఏమవుతాడంటే ఎటైనా పోతాడు, ఏమైనా చేస్తాడు. కాబట్టి తల్లి లాంటి ఒక ఉద్యమం అప్పుడు ఉంది కాబట్టి వాళ్ళందరూ ఒక గొడుగు కింద ఉన్నారు. ఇప్పుడు ఆ ఉద్యమం లేదు, ధ్వంసం చేసింది కాబట్టి చెల్లా చెదరైపోయిన గూడు చేరిన పక్షుల్లాగా అయిపోయింది చాలామంది కళాకారులు, కళానాయకులు అందరూ కూడా. వాళ్ళకు ది కొంతమందికి దిక్కులేక ఎక్కడికైనా పోయిన్లు. కానీ కదా ఇల్లుకు బూజు పెట్టిందని అందరు ఇచ్చిపెట్టి పోతే మరి అంత ఇంటికి పెద్దన్న లాంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటారు కదా, ఆ పెద్దన్న బూజు దులిపి వెనకటి కళ ఎట్లయితే ఉండేనో ఆ ఇల్లుకు వెనకటి కళ దాని నిర్మాణానికి రక్త మాంసాలు దారపోసి భవన కార్మికులు లెక్క మన తల్లిదండ్రులు కట్టిల్లు కదా, ఆ ఇల్లుకు మళ్ళీ పూర్వ వైభవం తేవడానికి పెద్దన్న పాత్ర పోషించేటువంటి వాళ్ళే ఐలన్న, బైరాగన్న. ఇప్పుడు ఆ బూజు దులుపుతున్నారు. కాబట్టి ఈ ఈ పాటలన్నింటినీ కూడా దయచేసి, అందుకే నేను ఎప్పుడు కళా నాయకులకు చెప్పేది ఏంటంటే, ఎందుకంటే మన నాయకులు మనందరం కళాకారులం కాదు, ఉత్తగా పాడిపేటోళ్ళం కాదు, ప్రజలను సాయుధులుగా తయారు చేసినటువంటి పాట విని ప్రాణం ఇవ్వడానికి వచ్చిండ్రు. మామూలు మనుషుల పాటలు తోటి ప్రజలను ప్రాణం ఇయ్యడానికి, ప్రజల కోసం ప్రాణం ఇయ్యడానికి తయారు చేయడం అంటే ఎంత శక్తివంతమైన ప్రపంచంలో. ఇదే పాట కనుక యూరోప్లో, బయటలో, ఆఫ్రికన్ సమాజంలో ఉంటే వాళ్ళు పెద్ద సూపర్ స్టార్లు వాళ్ళు. అదే పాట ఇక్కడ ఉంటేనేమో కళాకారు రండి పాట పాడాలని చెప్పేసి వాళ్ళకు వంద రూపాయలు ఇచ్చుడు. ఇప్పుడు కొంచెం రేట్లు పెరిగినాయి కాబట్టి ఐదు వేలు పదివేలు ఇవ్వడం. వాళ్ళను ఎంతసేపు ఒక కూలీలుగా, స్వర కూలీలుగా, గాయకులు అంటే ఈ పాటలు పాడేటువంటి కూలీలుగా అట్లా వీళ్ళను చాలా చిన్న చూపు చూడడము. దానికి తోడు మనోళ్ళు వీళ్ళ వీక్నెస్ ఏంటంటే ఆకలి కదా, కుటుంబము, ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్కెట్, ఈ కార్పొరేట్ శక్తులలో ఉండేటువంటి కుటుంబ వ్యవస్థ నడవడానికి వీళ్ళకున్న బలహీనతను బట్టి రాజులు ఏం చేస్తారనంటే ఆ పాటలను తిరుగుబాటు కాకుండా ఉద్యోగాలు ఇచ్చింది, తిరుగుబాటు రాకుండా ఇచ్చింది ఉద్యోగం, ప్రజల మీద ప్రేమతోటి కాదు. నెక్స్ట్ మళ్ళీ ఒక తిరుగుబాటు రాకుండా ప్రజలకు వేరే ఆలోచన లేకుండా ఎప్పుడైనా సరే ఆంధ్ర రాజ్యాన్ని కూలగొట్టినటువంటి, ఆంధ్ర రాజ్యాన్నే పాటలతోటి కూలగొట్టినటువంటి ఈ పాట రేపు దొరరాజ్యాన్ని కూడా కూలగొడుతుందని, గడీలను కూలగొడుతుంది కాబట్టి అని వాళ్ళకు ఐదు వందల మందిని పెట్టిండు. దానికి రసమైన వీళ్ళని వాళ్ళని ఇది పెట్టిండు. తర్వాత ఐలన్న లాంటి వాళ్ళు మరి ఐదు వందలు పెట్టినా కదా దాన్ని ఐదు వేల మందిని చెప్తే తప్పేందని చెప్పేసి సరే వాళ్ళ ఉపాధి కోసం కొట్లాడుతున్నారు. లాస్ట్కు చివరిగా నేను చెప్పేది ఏంటంటే, పాట లేకుండా తెలంగాణ ఉద్యమం ఉందా? సరే విప్లవము దళిత అదంతా పక్కన పెడదాం, తెలంగాణ ఉద్యమం కాడికే వస్తా. అమ్మా తెలంగాణమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్ము, కమ్మని ప్రేమ నీదమ్ము, అమ్మ నీకు కోరసియరా కమ్మని ప్రేమ నీదమ్ము, ఎట్టొల్లా మట్టి సిప్పవు గాయిదోళ్ళ గండ్రగొడ్డలివు, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. అరరరరరరర. ఎక్కడున్నాడో గద్దరన్న, నిజంగా జోహాల్ గద్దరన్న, జోహాల్ రామారావు అన్న, జోహాల్ ఎర్ర ఉపాలన్న, జోహార్ కళ కోసం తమ ప్రాణాలు అర్పించినటువంటి అమర వీరులకు. అట్లా మొట్టమొదటి పాట క్లాసికల్ పాట, తెలంగాణ మొత్తం కల్చర్ని ఎట్లా చూపించాలి, తెలంగాణ పోరాటాన్ని ఎట్లా చూపించాలి, తెలంగాణ అంటే ఎన్ని జిల్లాలు, ఆ జిల్లాలలో ఏ ఏ దైవం ఉంది, పోషమ్మ, మైసమ్మ, కట్టె మైసమ్మ, కనుగుడ్లు చూడు, కోటి దేవుళ్లకు దీపం పెట్టిన కూటికి లేని తల్లిని చూడు, అమ్మా తెలంగాణమా, జజ్జనక జన్ then దద్దనక దన్ డప్పు దరువుల దెబ్బలు చూడు, బుడుక్ బుడుక్ మని జమిడిక మీద బాయిన్లోళ్ళ ఎల్లమ్మ కథలు. ఇంత అంటే మొత్తం కులాలను, ప్రాంతాన్ని, దీని యొక్క ఈ సహజత్వాన్ని, తెలంగాణ కల్చర్ను మొట్టమొదటిగా చెప్పిన పాట ఎట్లా హత్యకు గురైంది ఆ పాట పాడినందుకే. ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ పాట గద్దర్ పాడిన అక్కడి నుంచి స్టార్ట్ అయింది తెలంగాణ ఉద్యమం. ఎవరైతే ఉద్యమాన్ని అంత ఘోర ప్రగతి భవన్ పోయింది గద్దర్, పోతే నాలుగు గంటలు ఎండలు నిలబెట్టారు గద్దర్ని. తెలంగాణ తీసుకొచ్చినటువంటి వాడు, మాలాంటి వాళ్ళని తయారు చేసినటువంటి వాడు, ఐలన్నను, ఇక్కడ ఉన్న మల్లేష్ అన్నను, సాయి అన్నను, వీళ్ళందరినీ, బైరాగన్నను, కొత్త పిల్లగాళ్ళు మామూల్ని ఉస్మానియాకు ఉస్మానియా యూనివర్సిటీకి అరే మీరు అందరు రావాలరా శరత్, మనందరం పోవాలరా అని చెప్పేసి ఎంతో మందిని ఒక్క రూపాయి తినకుండా గద్దర్ అంటే గద్దర్ తలకాయ తెంచినా సరే మొండెంతో కొట్లాడతాడు కానీ ఎప్పుడు కాంప్రమైజ్ కాదు. అందుకే ప్రజా పాటగా ప్రపంచ చరిత్రలో చిరస్థాయిగా బుల్లెట్లతోటి కొట్లాడిన ఒకే ఒక్క ప్రజా యుద్ధ ఒక గద్దర్ ఒక్కడే ఉన్నాడు. అట్లా అంత గొప్ప పాటలు రాసి, యుద్ధం చేసి, పాదయాత్రలు చేసి, పోరాటాలు చేసి, మీటింగ్లు పెట్టి ఉన్నటువంటి వాడు చివరికి ప్రజా గాయకుడిగా మిగిలిపోయి ఆ ప్రగతి భవన్ కాడ మాట్లాడదామని పోతే నాలుగు నాలుగు గంటల సేపు నిలబెట్టాను. అంతే నాన్న, నాలుగైదు గంటలు నిలబెట్టలే, నాలుగు గంటల సేపు నిలబెట్టింది.
అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మొత్తం మీద లాస్ట్కు ఇవ్వలేదు. ఎవడైతే తెలంగాణ తీసుకొచ్చిందో, ఎవరైతే త్యాగం చేసిందో, ఎవరైతే రక్త తర్పణం చేసిందో వాళ్ళకి అసలు అప అపాయింట్మెంటే లేదు. మరి మనకెందుకు లేదు? వాళ్ళు ఎందుకు రాజులు అవుతున్నారు? ఉద్యమం ఎవరిది? ఒక రాజుకు ఒక రాజుకు యుద్ధం జరుగుతుంది కదా. యుద్ధం జరిగినప్పుడు ఈ ఈ రాజు ఓడిపోతే ఈ రాజు రాజ్యం ఏలాలి కదా. మరి ఆ యుద్ధాన్ని ఆంధ్ర అనేటువంటి క్యాపిటలిస్టు ఆ వలసవాదాన్ని, ఆ రాజ్యాన్ని కూలగొట్టింది ఎవరు? పాట కళాకారులు. వీళ్ళతోటి కదా, ధూమ్ధామే కదా, పాటే కదా కూలగొట్టింది ఆ రాజ్యాన్ని. ఈ రాజ్యం కూలగొట్టిన తర్వాత పాట పాడినటువంటి రాజులు కదా ఏలాల్సింది. మరి పాట ఏలకుంటే ఎవరు వెళ్తున్నారు? పాటకు సంబంధం లేకుండా పాట పాడితే బరుబాతగా బతుకమ్మలు ఆడించినటువంటి వాళ్ళు రాజులైన. ఎందుకైనా మరి అది నీకు పాట తెలుసు, నీకు యుద్ధం తెలుసు, రాజతంత్రం తెలియదు కాబట్టి నువ్వు పాట పాటగానికే మిగిలిపోయినావు, కళాకారుగానే మిగిలిపోయినావు. మరి వాళ్ళు ఏం చేసిండ్రు? ఈ పాటలన్నింటినీ, ఈ కళారూపాలన్నింటినీ, ఈ ఉద్యమాలన్నింటినీ, ఈ రాస్తారోకలన్నింటినీ, వీటన్నింటినీ వాళ్ళ రాజ్య నిర్మాణం కోసం వాడుకున్నారు. వాళ్ళు చాలా చక్కగా వాడుకున్నారు. వాళ్ళు రాజ్యం కోసమే వాళ్ళు బయలుదేరిళ్ళు, రాజ్యం కోసమే అందరినీ వాడుకున్నారు. రాజ్యం వచ్చేసింది, వాళ్ళ లక్ష్యం నెరవేరింది. నీదేంది? నువ్వు రాజ్యం సంబంధం లేదు, రాజనీతి లేదు, రాజమ్మ అసలు ఎవడు ఏ రాజు వస్తాడు, ఏ రాజు వెళ్తున్నాడు? మరి ఆంధ్ర రాజు పోతే ఎవడు వెళ్తాడు? తెలంగాణ రాజు వెళ్తాడు. ఏ రాజు వెళ్ళాలి? ఇది ఏం లేదు, తెలంగాణ వస్తే చాలు మనకు.